Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఒకసారి ఈ సుభాషితాలు విందాం, విన్నాక ఇప్పుడు మాట్లాడదాం.
ఎక్కువైపోయిన రాష్ట్రంలో ఒక పక్క చంద్రబాబు నాయుడు కానీ ఈ గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు ఎక్కువైపోయిన రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఒక్కడు కూడా ఒక రైతు దగ్గరికి పోయి అడగడు, మీ కష్టం ఏంటి, మీకేం చేయాలని అడగరు. రైతులంతా సంతోషంగా ఉండారంట, రైతులందరికీ మామిడి రైతులకి మద్దతు ధర ఇస్తున్నారంట. జగన్మోహన్ రెడ్డికి రోజమ్మకి పిచ్చి, అందుకే ఊరికే మమ్మల్ని తిడుతుంది అంటున్నారు. అన్ని గోవులు చనిపోతుంటే కూడా వచ్చి చూసి దానికి సంబంధించి ఎవరి తప్పు వాళ్ళని పనిష్ చేసి మళ్ళీ గోవులు చనిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా? మరి నువ్వేం సనాతన యోధుడివని ప్రశ్నిస్తున్నావు. అలాగే శ్రీకూర్మంలో తాబేళ్లు మహావిష్ణువుతో సమానం, అవి చనిపోతుంటే అక్కడికైనా వెళ్ళావా అంటే అక్కడికి వెళ్ళవు. కానీ తమిళనాడుకి వెళ్తాడు. తమిళనాడుకి వెళ్ళి నేను తమిళనాడులో పుట్టా, తమిళనాడులో పెరిగినా. ఈయన ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, ఏం చదువుకున్నాడు, ఎవరికి కన్ఫ్యూజ్ చేసేస్తాడు. గుంటూరుకి వెళ్ళినప్పుడు ఇక్కడే పుట్టానంటాడు, ఒంగోలుకి వెళ్తే ఇక్కడే పుట్టానంటాడు, పిఠాపురం వెళ్తే ఇక్కడే పుట్టానంటాడు, మొన్న తమిళనాడుకు పోయి ఇక్కడే పుట్టాను. తిరుత్తని మురుగడు నా అభిమాని, దేవుడు ఈయన అభిమాని అని చెప్పుకునే స్థాయికి ఆయనకి పిచ్చి ముదిరిపోయింది. ఆయన ఒక సినిమాలో డైలాగ్ చెప్పాడు, నాకు కొంచెం తిక్కుంది, దానికి ఒక లక్ ఉంది అని. చంద్రబాబు నాయుడు బాగా లక్కిస్తున్నట్టున్నాడు, ఆ తిక్క ముదిరి ముదిరి పాకం పడుతుంది తప్ప తగ్గట్లేదు. అందరూ వీకెండ్ కి ఫ్యామిలీని చూడటానికి వెళ్తారు, సాటర్డే సండే హాలిడే అయితే. కానీ పవన్ కళ్యాణ్ వీకెండ్ కి మాత్రమే ఆంధ్రప్రదేశ్కి వస్తాడు. అంతవరకు షూటింగ్ చేసుకుంటాడు, డబ్బింగ్ చేసుకుంటాడు, ఆయన కార్యక్రమాలు చేసుకుంటాడు. మీరు తెలుసుకోవాల్సింది, రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు తెలుసుకోవాలి. ఇప్పుడే అంటే హైదరాబాద్ కు పారిపోయే వాళ్ళు రేపు జగనన్న ప్రభుత్వం వస్తే వీళ్ళు హైదరాబాద్ కాదు అమెరికాకు పారిపోతారు. ఆ రోజు మిమ్మల్ని కాపాడటానికి ఎవ్వరూ ఉండరు. వీళ్ళని నమ్ముకొని ఈ రోజు కనుక YSR Congress Party వాళ్ళని మీరు టార్చర్ పెట్టినా, కేసులు పెట్టించినా, కొట్టినా దానికి 100 రెట్లు మీకు వడ్డీతో కూడా తిరిగి ఇచ్చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఒక పక్క చంద్రబాబు నాయుడు కానీ ఈ గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు ఎక్కువైపోయిన రాష్ట్రంలో ఎమ్మెల్యేలు YSR Congress Party వాళ్ళని మీరు టార్చర్ పెట్టినా, కేసులు పెట్టించినా, కొట్టినా దానికి 100 రెట్లు మీకు వడ్డీతో కూడా తిరిగి ఇచ్చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఒక పక్క చంద్రబాబు నాయుడు కానీ ఈ గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు ఎక్కువైపోయిన రాష్ట్రంలో ఎమ్మెల్యేలు ఒక్కడు కూడా ఒక రైతు దగ్గరికి పోయి అడగడు, మీ
ఏమైనా మాట్లాడమంటారా నన్ను?
అంటే పబ్లిక్ ఒపీనియన్ చెప్తుంటే కింద ఎలాగో బూత్ కామెంట్లు, ఇంట్లో వాళ్ళని వ్యక్తిత్వ హనాలు చేయడాలు ఇలాంటివి కొన్ని నడుస్తున్నాయి. సరే, అది పక్కన పెడితే గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు ఎక్కువైపోయారు ఏపీలో ఎమ్మెల్యేలు. అంటే యా, మా ఎందుకు నెగిటివ్గా ఎందుకు తీసుకోవడం, పాజిటివ్గా ఎందుకు తీసుకోకూడదు? ఇలాగా జగన్మోహన్ రెడ్డి కూడా పులివెందుల MLA, జగన్మోహన్ రెడ్డి కూడా పులివెందుల MLA అంటే ఈ గాల్లో గెలిచిన గాలినా కొడుకుల్లో ఆ వైఎస్ఆర్సీపీ 11 మంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నట్టేగా? తెలియక అడుగుతున్నాను నేను, తెలియక అడుగుతున్నానండి. ఆ 11 మంది కూడా గాలినా కొడుకుల్లో ఉన్నట్టే కదా ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వాళ్ళలో ఆ 11 మంది ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నట్లే కదా. మరి తెలిసి తెలియకుండా ఆ నోటి దురదకు అడ్డనేది లేదా? ఏం మాట్లాడుతున్నాం అనేది? వీళ్ళ కళ్ళల్లో శుక్లాలు ఏమైనా ఉన్నాయంటారా? వీళ్ళ కళ్ళకి అసలు ఏం కనిపించట్లేదంటారా? ఏ నా కొడుకు ఏంటి భాష ఏమిటి? ఏ నా కొడుకు, ఆ నా కొడుకు ఏంటి భాష? ఏంటి అసలు ఈ భాష? పిచ్చి ముదిరిపోయింది, ఎక్కడికి వెళ్తే అక్కడ పుట్టానంటాడు. ఆయన చెప్పాడా నేను ఇక్కడే పుట్టాను, ఒంగోలులో, తూర్పుగోదావరిలో, నెల్లూరులో, ఇంకో చోట ఇంకో చోట ఇక్కడే పుట్టాను ఆయన అని చెప్పాడా మీకు? తెలుగు రాష్ట్రంలో పుట్టానంటే ఏం తప్పే ఉంది దానికి? పిచ్చెక్కిందా? పిచ్చెక్కిందా? మరి తెలుగు భాషని కూనీ చేసి ప్రతిసారి తెలుగులో మాట్లాడడానికి రాజ్యాంగం మునగడ, గుండూరు, నిరారక్షత, రాజక సౌద్ధాన్నం, కాస్తో ఇష్టిస్కో, దీన్ని ఏమంటారు? పిచ్చి అంటారా? తెలియక అడుగుతున్నా, పిచ్చి అంటారా? కూర్చోబెట్టారుగా, ఓడించి కూర్చోబెట్టారుగా. ఎన్ని తప్పులు చేశాము, ఏం చేశాము అనేది త్వరలో జైలుకి వెళ్తారు. ఆడుదాం ఆంధ్రాలో చేసినటువంటి దానికి వీకెండ్కి ఫ్యామిలీకి వెళ్తారు, ఆంధ్రప్రదేశ్కి వీకెండ్కి వస్తాడు పవన్ కళ్యాణ్. మరి మనం ఏం చేసాం అప్పట్లో? జబర్దస్త్ షూటింగ్లకి ఎమ్మెల్యేగా జబర్దస్త్ వల్లే గెలిచాను అంటే ప్రజల్లో తిరిగి కాదు, జబర్దస్త్ వల్ల గెలిచాం ఎమ్మెల్యేగా. మరి దానికి ఏమనాలి? ఈ భాష ఏంటి? గాలినా కొడుకులు ఏంటి? ఎన్నుకున్నటువంటి ప్రజల్ని ఇక్కడ నిందించడమా ఇది? రోజాకి ఏమన్నా నిజంగానే మతి స్థిమితం అనేది తప్పిందా ఇటువంటి మాటలు మాట్లాడడం? అంటే అది ఈ రోజు మాట్లాడింది కాదండి, ఎవరికి తెలియదు ఎప్పుడు మాట్లాడారు అనేది. మామిడి రైతులకి ఇచ్చేస్తున్నారు, నాకును జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా పిచ్చా రైతుల దగ్గరికి వెళ్ళి రైతుల కోసం ఇదని వీళ్ళకి తెలియదేమో పాపం. పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఇవాళ ఆ ఉత్తర్వులను కూడా ప్రజలతో షేర్ చేసుకున్నారు. తోతాపురి మామిడి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మద్దతుగా 1490 రూపాయల 73 పైసల్ని క్వింటాల్కి మద్దతు ధర ఇస్తోంది మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చెరో 50% భరిస్తూ 1.63 లక్షల మెట్రిక్ టన్నులకి భరోసాగా ఇది రైతులకు మంచి చేయడం కాదా? వీళ్ళకి ఏంటి ఏమైపోతుంది అసలు? అంటే వీళ్ళ చేతిలో అధికారం లేదు, వైఎస్ఆర్సీపీకి అధికారం చేతిలో లేదు అంటే పూనకాలు వచ్చేస్తాయా? పిచ్చి గంగవెర్రలు ఎత్తిపోతుందా? Liquor scam, sand scam, mine scam, land scam, ఏది తీసినా స్కామ్లే. ఆఖరికి దస్త్రాలు తగలబెట్టారు, అటవీ భూములను ఆక్రమించుకొని విలాసవంతం అక్కడ పెద్ద బంగ్లాలు కట్టి పనోళ్ళ కోసం కట్టామని చెప్పి అబద్ధాలు చెప్పడాలు, అలైన్మెంట్లు మార్చేసి ఎక్స్టార్షన్ ఎంత జరిగిందనేది అందరికీ తెలిసిందే. గంజాయి రాష్ట్ర పంటను చేసేశారు. తినడానికి అన్నం అన్న పెట్టారో తెలియదు కానీ చాలామంది గంజాయి మాత్రం చాలా చక్కగా సప్లై చేశారు. ఇవన్నీ కళ్ళ ముందు కనిపించినటువంటి వాస్తవాలు. భారతదేశంలో గంజాయి ఎక్కడ పట్టుబడినా వైసీపీ ప్రభుత్వంలో ఆంధ్ర మూలాలే ఉన్నాయి. దానికి రోజా కనబడలా? ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఏం చేశారు? ఏం ఆటలాడించారు? ఎవరికి లబ్ధి చేకూర్చారు? గాలి నా కొడుకులు ఎక్కువైపోయారా? మరి ఇలా అంటే కాదా నోటికొచ్చిన మాటలు మాట్లాడేది? మహిళని కూడా చూడరు, మహిళని కూడా చూడరు. ఆల్రెడీ దానికి జనసేన నుంచి బొలిశెట్టి శ్రీనివాస్ గారు కౌంటర్ ఇచ్చారు. అంటే నేను వ్యక్తిగతంగా నేను ఆయన భాషని, నేను ఆ పర్టికులర్ పాయింట్ని
కష్టం ఏంటి, మీకేం చేయాలని అడగరు.
నేను ఖచ్చితంగా నేను సమర్థించను ఆయన మాట అనడాన్ని. కానీ ఇగో ఇలాంటి మాటలు మాట్లాడితేనే గాల్లో గెలిచిన గాలినా కొడుకులు ఎమ్మెల్యేలు ఎక్కువైపోయారు, ఇలాంటి మాటలు మాట్లాడితేనే వాళ్ళకు కూడా నోటికొచ్చింది మాట్లాడతారు. వాళ్ళు కూడా కాస్త సంస్కారాన్ని పక్కన పెట్టేస్తారు, పక్కన పెట్టి మాట్లాడతారు. తలకాయ ఎక్కడ పెట్టుకోవాలి అప్పుడు? మళ్ళీ ఏదో టీవీ ఛానల్కి వెళ్ళి నన్ను అన్నారు, సింగపూర్ వెళ్ళిపోయారు, ఇలాంటి ఏడుపులు ఏడవాలి. ప్రజలకు ఏం చెప్తున్నారు రాజకీయ నాయకుల కింద మీరు? అసలు ఒక మహిళ రాజకీయ నాయకురాలు, మాజీ మంత్రిగా చేశారు మీరు, ఏం చెప్తున్నారు ప్రజలకు ఇలాంటి భాష మాట్లాడమనా? ఎన్ని వీడియోలు ఉన్నాయి తెలీదా? ఎన్ని మాట్లాడారు అనేది ఆ ఆణిముత్యాలు చూపించలేదా? ఆ బాడీ లాంగ్వేజ్ ఏంటి, ఆ లాంగ్వేజ్ ఏంటి అసలు? ఏ మెట్టుతో కొట్టాలి అంటారు అప్పుడు రాయలసీమ భాషలో ఏ మెట్టుతో కొట్టాలంటారు అంటే చెప్పుతో కొట్టడం అని. మీ పిల్లలకి ఇవే నేర్పిస్తున్నారు ఇంట్లో కూర్చోబెట్టి? ఓ వాళ్ళు ఇవి నేర్చుకోకూడదు కదా ఇక్కడ, అందుకే ఫారిన్ కంట్రీస్కి పంపించి అక్కడ చదివిస్తూ ఉంటారు. ఈ అబద్ధ ప్రచారాలు అధికారంలో లేకపోయేసరికి ఈ అబద్ధ ప్రచారాలు, ఈ తప్పుడు వార్తలు, తప్పుడు కూతలు కూయడాలు, ఈ నోటి దురదకు అడ్డనేది లేదా? ఎవరు మాట్లాడాలి ఇంకా? ఏం చేస్తాం? సీనియర్ జర్నలిస్టులు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, అసలు ఇది వీళ్ళని సమర్థించాలా? వీళ్ళ గురించి మాట్లాడాలా? వీళ్ళని నెత్తికేసుకోవాలా? ఏ మనకు టీఆర్పీ రేటింగ్లు అవసరం ఇలాంటి వాళ్ళ గురించి మాట్లాడడానికి? దానికి సంస్కారంతో మాట్లాడి ఎస్ ఇగో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇందులో ఈ పొరపాటు ఇక్కడ జరుగుతోంది, వాస్తవాలతో సైతం బయటపెట్టండి. అంతేగాని నోటికొచ్చిన లెక్కలు లేకుండా అడ్డదడ్డమైన బూతులతోటి మాట్లాడాలనేది తప్పు. సమర్థించం, ఎవరు కూడా సమర్థించం.
వెళ్ళి చెప్పమానండి రోజా గారికి, వాళ్ళ అత్తగారి దగ్గరకో వాళ్ళ అమ్మగారి దగ్గరకో వెళ్ళి, ఇగో నేను ఈ మాటలు మాట్లాడాను అత్తమ్మ, నేను ఈ మాటలు మాట్లాడానమ్మా అని చెప్పి చెప్పమానండి. పొళ్ళు రాలగొడతారు. ఏ ఇదే నేను నేర్పింది మేము మీకు అని. మాట్లాడితే జగనన్న, మాట్లాడితే ఇంకో అన్న, సరే వెళ్ళండి, తప్పులేదు, మీ పార్టీ అధినేత కాబట్టి మాట్లాడుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. అమెరికా పారిపోవాలా? ఏ ఎందుకు పారిపోవాలి? జనసేన నేతలు అమెరికా ఎందుకు పారిపోవాలి? రేపు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు, ఎవడు పారిపోవాలి? దేనికి పారిపోవాలి? దేనికి భయపడాలి? రప్ప రప్ప నరుకుతామంటే భయపడాలా? కోర్టులున్నాయి, చట్టం అనేది ఉంది, అందుకే పరిగెడుతున్నారు పారిపోయి పరారీలో ఉన్నట్టు పేరునానిలాగా. రోజాకి ఏం చెప్తే ఇంకా సిగ్గు వస్తుందండి ఆవిడకి. వయసులో చాలా పెద్ద, నేను ఈ మాట మాట్లాడకూడదు, ఏకవచనంతో నేను సంబోధించకూడదు, కానీ పేరు పెట్టే పిలుస్తాను నేను. నాకు రోజా గారు అనాలన్నా కూడా నాకు మనస్కరించడం లేదు ఇటువంటి మాట్లాటలు. ప్రజలు ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగం వాళ్ళ కల్పించినటువంటి ఓటు హక్కుతోటి మాకు ఈ నేత కావాలి మా నియోజకవర్గానికి అని చెప్పి పోరాడి ఓట్లేసి ఎమ్మెల్యేలుగా గెలిపించుకుంటే ఆ ఎమ్మెల్యేలని గాలికి వచ్చిన గాలినా కొడుకులు ఎమ్మెల్యేలు ఎక్కువైపోయారా? ఆ మాటకు అర్థం అనేది తెలుసా అసలు? ఇలాంటి వాళ్ళని రాజకీయాల నుంచి పూర్తిగా బహిష్కరించాలి. పూర్తిగా. రాజ్యాంగ సవరణ ఇప్పుడు కావాలి. రాజ్యాంగ సవరణ ఇప్పుడు కావాలి. రాజ్యసభలో, లోక్సభలో, చట్టసభల్లో సంస్కారం ఉన్నటువంటి వాళ్ళు ఉండాలి. సంస్కారం ఉన్నటువంటి వాళ్ళు, భాష మీద కంట్రోల్ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు ఉండాలి. దొంగలు, దోపిడీదారులు, రౌడీ షీటర్లు, గూండాలు, అసాంఘిక శక్తులు, ఇలా పేట్రేగిపోయేవాళ్ళు వీళ్ళు కాదు ఉండాల్సింది. చట్టసభల్లో వీళ్ళు కాదు ఉండాల్సింది. ఎంతమంది లేరండి మనకు మహానుభావులు, చట్టసభలకు వన్నె తెచ్చినటువంటి వాళ్ళు, ప్రజల కోసం పనిచేసినటువంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు కూర్చుని మనకి పరిపాలన అంటే ఏంటి నేర్పించి రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి ప్రయత్నాలు చేసినటువంటి వాళ్ళ ఆ స్థానాల్లో, ప్రజాస్వామ్యానికి దేవాలయాలు అనదగ్గ అసెంబ్లీలోను పార్లమెంట్లోను ఇలాంటి భాష రాని వాళ్ళని, కుసంస్కారాలను తీసుకెళ్ళి మనం అక్కడ పెడుతున్నాం చూసారా? Hats off. మనకి సిగ్గు లేదు, బేసిక్గా మనకి సిగ్గు లేదు. ఇలాంటి రాజకీయ నాయకులన మనం తీసుకెళ్ళేది. ఇలాంటి వాళ్ళని చూస్తే మళ్ళీ మన పిల్లలు మన మాట ఎందుకు వింటారు? వాళ్ళదే నేర్చుకుంటారు, వాళ్ళన్న మాటలే నేర్చుకుంటారు. చూస్తున్నాం కదా సమాజంలో, కొంచెం చెప్పలేకపోతున్నాను, చూసి మౌనంగా బాధపడ్డం తప్పితే ఏం చేయలేకపోతున్నాం ఇలాంటి భాష మాట్లాడే వాళ్ళని చూసి. ఇంత చేసి చిన్న చిన్న పిల్లలు ఉంటారు, స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలు, వాళ్ళు మాట్లాడేటువంటి భాష బయటకు వచ్చిన తర్వాత, అంటే ఇంట్లో తల్లిదండ్రుల ముందు మాట్లాడతారో లేదో తెలియదు, వాళ్ళు చూసి నేర్చుకుంటారు, వాళ్ళది చూసి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు నేర్చుకుంటారు.
నేనైతే దేవుణ్ణి ఒకటే కోరుకుంటున్నాను, దయచేసి రోజాకున్నటువంటి నోటి దురద వాళ్ళిద్దరి పిల్లలకి, అమ్మాయికి అబ్బాయికి రాకూడదు, రానివ్వకూడదు అని నేను మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ఈ నోటి దురద ఇలాగే కంటిన్యూ అయితే రేపన్న రోజు ఒక మహిళ అన్నటువంటి సానుభూతితోటి కనీసం నాలాంటి వాళ్ళు వచ్చి మాట్లాడడానికి కూడా ఆస్కారం అనేది దొరకదు. ఎందుకంటే మిగతా వాళ్ళు వాళ్ళకు వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు. ఇలాగే మాట్లాడితే అంటే రెచ్చగొట్టడం, ఇది ప్రొవకేషన్. ఇలా రెచ్చగొట్టి తిట్టించుకొని దాంతో సానుభూతి పొందాలి అనేటువంటి ఒక కార్యక్రమం కింద కూడా నేను దీన్ని ఇప్పుడు అభివర్ణిస్తాను. ఇక ఆవిడికి సమాధానం ఎవరు చెప్పగలరు, ఆవిడ్ని సరైనటువంటి దారిలో ఎవరు పెట్టగలరు అన్నది మీకు ఏమైనా తెలిస్తే దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. వాళ్ళని అప్రోచ్ అయ్యేటువంటి ప్రయత్నం చేద్దాం. Till then keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.